షెడ్యూల్ ఇచ్చారు. 11:15కి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దిగుతామని చెప్పి అక్కడి నుంచి రోడ్డు మార్గాన అక్కడ నర్సీపట్నం వెళ్ళి 4:15కి మళ్ళీ టేకాఫ్ ఇచ్చారు ఆయన ఫ్లైట్. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారంటే మళ్ళీ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతా ఉన్నాడు. అంటే వీకెండ్ రాజకీయాలు, ఏదో వారానికో లేకపోతే 10 రోజులకు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చి నేను ఏదో అలజడులు సృష్టిస్తాను, ఏదో పర్యటనలు చేస్తాను ఇవన్నీ చెప్పని మీరు హడావడి చేస్తే ప్రజలు ఇవన్నీ గమనిస్తా ఉన్నారు. కోటి మందితో సంతకాల సేకరణ అంట. దేనికి కోటి మంది సంతకాల సేకరణ చేస్తున్నాడో ఒకసారి ఆయన్ని ఆయన ప్రశ్నించుకోవాలి. నువ్వు మెడికల్ కాలేజీలు ఆ 15 కంప్లీట్ చేస్తుంటే ఈ రోజు నువ్వు పర్యటన చేయాల్సిన అవసరం ఉండేది కాదు. మరి ఎందుకు నువ్వు కంప్లీట్ చేయలేకపోయావు? ఎందుకు నీ పార్టీ ఆఫీసులు కంప్లీట్ చేసుకున్నావు? ఎందుకు వివాదాస్పదమైన రిషికొండ ప్యాలెస్ కంప్లీట్ చేసుకున్నావు? ప్రజలకు పనికొచ్చే మెడికల్ కాలేజీలు ఎందుకు నువ్వు చేయలేకపోయావు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. నేను మీ ద్వారా ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తా ఉన్నాను. అలాగే ఆ పార్టీ నాయకులు, ఉత్తరాంధ్రకు సంబంధించిన సీనియర్ నాయకులు ఉన్నారు, గతంలో మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు చేస్తున్నారు, అందరూ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాను. మీరు మేము పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము పర్యటన జరిపి తీరుతాం, మేము లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తాం, ఎవరు మమ్మల్ని అడ్డుకుంటారో చూస్తామంటే ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటాం. మీరు ఏదైతే ప్రభుత్వం అనుమతిస్తా ఉందో, పోలీస్ పర్మిషన్ ఇస్తారు, ఆ రూటు దీని ప్రకారం ఆ వైలేట్ చేయకుండా ఆ అనుమతుల ప్రకారం మీరు పర్యటన చేసుకుంటే మాకు ఏమాత్రం అభ్యంతరం లేదు. ఒకటి కాదు 10 సార్లు మీరు పర్యటనలు చేసుకోండి, మీలాగా మేము మిమ్మల్ని అడ్డుకోవట్లేదు. మీకు కావాల్సిన అన్ని భద్రతలు కూడా కల్పిస్తా ఉన్నాం. అంతేగాని మేము లా అండ్ ఆర్డర్ మా చేతిలో తీసుకుంటాం, మేము మీ పర్మిషన్ మాకు అవసరం లేదు, మా ఇష్టం చేస్తారంటే మాత్రం చూస్తూ ఊరుకునే పనే లేదు. ప్రజల యొక్క వెల్ఫేర్, వాళ్ళ యొక్క సంరక్షణ ప్రభుత్వం ప్రధాన బాధ్యత. వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా మీరు పర్యటనలు చేస్తామంటే మాత్రం అది కుదరదని చెప్పి కూడా మీకు మనం చేస్తా ఉన్నాం.